ఇక జగన్ జగన్ అంటే అంటే ఒక ఒక భరోసా నమ్మకం అందుకే సిద్ధం అంటూ సాగుతున్న బస్సు యాత్రలో ప్రజలు ఆయనతో మమేకం అవుతున్నారు చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ల దాకా జగన్ తో మాట్లాడడానికి ఉవుళ్ళూరుతున్నారు ఇది సాధారణ రాజకీయ యాత్రని మించి సాగుతున్న యాత్ర ఈ యాత్రలో జనం రెస్పాన్స్ ఎలా ఉందో చూద్దాం ఇచ్చిన ఓటో తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన ఓటో చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు జగను ఈ ప్రజాధరణ చూస్తుంటే మేమంతా సిద్ధమనడం కన్నా నేను సిద్ధమనడం ఇంకెంతో యాప్ట్ ఎన్నికల రణరంగంలోకి దూకిన సీఎం జగన్ కోసం ప్రజలు చూపిస్తున్న ఆదరణకు ఇవే మచ్చుతునుకలు జనసామాన్యంతో చెయ్యి చెయ్యి కలిపి సాగుతున్న ఈ యాత్ర ఇప్పుడు తొమ్మిదో రోజుకు చేరుకుంది వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఇడుపులపాయలో గత నెల ఇరవై ఆరో తేదీన మొదలైన ఈ యాత్ర ఇప్పటికే కడప కర్నూలు అనంతపురం చిత్తూరు జిల్లాలను దాటుకుని నెల్లూరు జిల్లాలోకి ప్రవేశించింది ఐదేళ్లు తమను కాపుకాసిన నాయకుడి కోసం ప్రజలు దూరభారాలు లెక్క చేయడం లేదు మలమలా మార్చే ఎండలను పట్టించుకోవడం లేదు ఒక్కసారంటే ఒక్కసారైనా తమ అభిమాన నేతను నిండా చూసుకోవాలన్న ప్రజల తాపత్రయం అడుగడుగునా కనిపిస్తోంది సీఎం జగన్ను కళ్లారా చూసేందుకు ప్రజలు పోటీ పడుతున్నారు మేమంతా సిద్ధం యాత్రలో ముఖ్యమంత్రి జగన్ ప్రజలతో కలుస్తున్న తీరు అందరినీ కట్టిపడేస్తోంది తన దగ్గరకు వస్తున్న ఏ ఒక్కరిని నిరాశపరచకూడదు అన్న ఆలోచన జగన్లో కనిపిస్తోంది ఈ జనసందోహంలోనే ఎవరైనా తమ కష్టాలు చెప్పుకునేందుకు ముందుకొస్తే వారి బాధను ఆశాంతం వినడం మాత్రమే కాదు అక్కడికక్కడే ఆ సమస్య పరిష్కారానికి తగిన ఆదేశాలు సూచనలు చేస్తున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఈ క్రమంలో చాలా సందర్భాల్లో సీఎం జగన్తో ఫోటో దిగేందుకు ప్రజలు అభిమానులు కార్యకర్తలు పట్టుబడ్డం వారి అభిమానానికి పట్టుదలకు సీఎం జగన్ ఓకే చెప్పక తప్పడం లేదు బస్సు ముందు వెనకాల అభిమాన గనం గ్రామ గ్రామాన బస్సు యాత్రకు మిద్దెలెక్కి చెట్లెక్కి చూస్తున్న జనం ఇదీ జగన్ మేమంతా సిద్ధం యాత్రలో ప్రతీదినం ఆవిష్కృతమవుతున్న దృశ్యం పూలవర్షం కురిపిస్తూ గజమాలలతో స్వాగతం పలుకుతూ అభిమానులు చూపిస్తున్న ప్రేమ ప్రతి ఊరులో కనిపిస్తోంది యాత్రలో మరో అద్భుతమైన ఘట్టం ప్రజలతో ముఖ్యమంత్రి జగన్ మాటామంతి వివిధ గ్రామాలకు వారితో వివిధ వర్గాల వారితో ఆయన వారి కష్టసుఖాలను తెలుసుకుంటూ తగు సూచనలు తీసుకుంటూ వెళ్తున్నారు రోజూ జరిగే బహిరంగ సభ కోసం లోక్సభ నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలు భారీగా తరలివస్తున్నారు ముఖ్యమంత్రి జగన్ స్టేజ్ మీద నుంచి ర్యాంప్ పై నడుస్తూ వారికి అభివాదం చేయడం అంతేకాదు అదే స్టేజిపై నుంచి ప్రత్యర్థులు తీరును ఎండగడుతుండడం వైసీపీ అభిమానులకు ఫీస్ట్ గా కనిపిస్తోంది ఇలా రోజు తన యాత్రను వినూత్నంగా ఆవిష్కరిస్తూ ముందుకెళ్తున్నారో జగన్ ఇవాళ చింతరెడ్డి పాలెం నుంచి ప్రారంభమయ్యే యాత్ర కొవ్వూరు సున్నబట్టి తిప్పగౌరవరం కావలి బైపాస్ వరకు సాగుతోంది అక్కడ బహిరంగ సభ ఉంటుంది ఆ తర్వాత ఏలూరుపాడు ఉలవపాడు సింగరాయకొండ ఓగూరు కందుకూరు పొన్నలూరు వెంకుపాలెం మీదుగా జుబిగుంట క్రాస్ వరకు సాగుతోంది జగన్ బస్సు